హాయ్, హలో, నమస్తే. నేను మీ జర్నలిస్ట్ గొంగడి సీనన్న. సో ప్రస్తుతం మనం చూసినట్టయితే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గం బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఉన్నాము. సో బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి చూసుకున్నట్టయితే అల్మాస్గూడ నుంచి గుర్రంగూడ వెళ్ళే ప్రధాన రహదారి. ఈ రహదారి చూసుకున్నట్టయితే ఇక్కడి నుంచి మరి వేలాది మంది మరి ప్రతిరోజు వెళ్ళడం జరుగుతుంది. ఈ రహదారిలో భాగంగా బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్లో ఇంతకు ఏం జరుగుతుంది? మరి రోజు రోజుకు అక్రమ నిర్మాణాలకు అడ్డాగా జరిగిపోయింది. ఎందుకంటే ఇరవై నాలుగో వార్డు చూసుకున్నట్టయితే మరి ఎక్కడ చూసినా అక్రమ నిర్మాణాలు జోరుగా సాగడం జరుగుతుంది. మీరు ఇక్కడ లైవ్లో చూడొచ్చు, క్లియర్గా బిల్డింగ్ అయితే అక్రమ నిర్మాణం అయితే జోరుగా సాగుతుంది. మరి స్థానికంగా ఉన్నటువంటి బడంగ్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్కి ఎంత, మరి మేయర్కి ఎంత, డిప్యూటీ మేయర్కి ఎంత, స్థానికంగా ఉన్నటువంటి కార్పొరేటర్కి ఎంత, మరి వీళ్ళందరికీ ఇంతకు ముడుపులు చెల్లినాయా లేదా? ముడుపులు చెల్లని ఎడల అయితే ఇలాంటి అక్రమ నిర్మాణాలకు ఎలాంటి తావు ఉండదు. మరి ముడుపులు చెల్లినాయి గనకనే మరి ఈ విధంగా జోరుగా అక్రమ నిర్మాణాలు సాగుతున్నాయి. మరి అక్రమ నిర్మాణం వెనుక ఉన్నటువంటి అసలైన బడా బాబులు ఎవరు? మరి గతంలో చూసుకున్నట్టయితే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు ఏ నిర్మాణం చేసినా కూడా అండగా మేముంటాం, మరి ఎలాంటి నిర్మాణాలైనా చేసుకోవచ్చు, ఎందుకంటే మా ఎమ్మెల్యే ఉంది, మా ఎమ్మెల్యే ఒక మాట చెప్పిందంటే మీరు ఎన్ని ఫ్లోర్లు అయినా వేసుకోవచ్చు, తీసుకున్నది పర్మిషన్ ఎంత, కడుతున్నది ఎంత, ఈ బిల్డింగ్లకు తీసుకున్న పర్మిషన్ ఎంత, కడుతున్నది ఎంత. మరి గ్రీన్ జోన్లో నిర్మిస్తున్నటువంటి ఈ ఇండ్లకు ఇంతకు పర్మిషన్ ఉన్నాయా లేవా? ఒకవేళ అధికారులు పర్మిషన్ ఇచ్చినట్టయితే ఎన్ని ఫ్లోర్లకు ఇచ్చిర్రు, మరి పర్మిషన్ ఉందా లేదా? ఈ పరిస్థితుల్లో భాగంగా మరి నూతనంగా వచ్చినటువంటి కమిషనర్ కమిషన్ల వేటలో పడింది అని చెప్పేసి స్థానిక ప్రజలు క్లియర్గా తెలియజేయడం జరుగుతుంది. మరి ఏదైతే నిలుతున్నటువంటి అక్రమ నిర్మాణాలు మరి రెండు బిల్డింగ్స్ అన్నమాట, ఇటు ఒకటి ఇటు ఒకటి, ఈ బిల్డింగ్స్కి క్లియర్గా పర్మిషన్స్ ఉన్నాయా లేవా మరి డైరెక్ట్ కమిషనర్ని వెళ్ళి అడిగే ప్రయత్నం చేద్దాం. మరి ఈ బిల్డింగ్ల అక్రమాల నిర్మాణాలు ఇంకా ఉన్నటువంటి బడాబాబులు ఎవరు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చూస్తూ ఉండండి D S K D six news.